హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ ఫైవ్. ఇక ఆ స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే ఉండి టీ స్నాక్స్ కూడా తాగి తిని ఇంటికి వచ్చే ముందు ప్యాక్ చేసుకున్న లగేజ్లు కారులో కుక్కి ఆరుగురు హైదరాబాద్కి ప్రయాణం అవుతారు. ఉదయం ఎనిమిది గంటలకు ఇంటికి చేరుకుంటారు సంజయ్ వాళ్ళు. కొత్త జంటను బయటే ఉండమని చెప్పి ఓల్డ్ కపుల్స్ లోపలికి వెళ్ళి హారతి పళ్ళెంతో గుమ్మం దగ్గర ప్రత్యక్షమవుతారు. ఇద్దరికి హారతి ఇచ్చి వాళ్ళ పక్కకి తప్పుకోగా ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కుడికాలు పెట్టి లోపలికి వస్తారు నిత్య, సంజయ్. నిత్య, తొందరగా తలస్నానం చేసిరా తల్లి, దీపం పెడదువు. నువ్వు వచ్చేలోపు నేను పూజ గది క్లీన్ చేస్తాను. సంజయ్, అమ్మాయిని నీ రూమ్కి తీసుకెళ్ళు అని కో కొడుక్కి ఆర్డర్ వేస్తారు కమలగారు. లగేజ్ మా రూమ్లోకి తీసుకుని రండి అని పని వాళ్ళకి చెప్పి, అత్తయ్య మామయ్య రండి మీకు రూమ్ చూపిస్తాను జానకి గారికి నరేష్ గారికి కింద ఉన్న గెస్ట్ రూమ్ చూపించి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి అని చెప్పి సతీమణి చేపట్టుకొని పైకి తీసుకుని వెళ్ళి తన గది తలుపు తెరుస్తూ welcome to my world Missus Nithya Sanjay గారు అని హెడ్ డౌన్ చేసి బౌ చేస్తున్నట్లుగా నిలబడి దారి చూపిస్తున్నట్లు చేయి రూమ్ వైపుకు చూపిస్తూ పక్కకి తప్పుకుంటాడు. శారీ పళ్ళు కుడి చేతి మణికట్టుపై వేసుకొని వేం చేస్తున్నావు ద్వారపాలక అని డ్రమాటిక్గా చెప్పి రాయల్ వాక్ చేస్తూ సంజయ్ గదిలోకి వెళ్తుంది నిత్య. ఆమె లోపలికి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి పైన గొల్లెం పెట్టి మహారాజుని పట్టుకొని ద్వారపాలక అంటావానే అంటూ నిత్యను వెనక నుండి నడుము పట్టుకొని పైకి ఎత్తి బెడ్ మీద పడేసి ఆమె మీద అర సెకండ్లో జరిగిన ఆ పరిణామానికి నిత్య షాక్ అయ్యి కళ్ళు పత్తికాయలు చేసుకొని చూస్తుంటే అరమోడుపులైన ఆమె నయనాల మీద ముద్దాడి నిత్యను షాక్ నుండి బయటకు తీసుకొని వచ్చి కళ్ళు మూసుకునేలా చేసి మహారాణి గారు మంచి జోరులో ఉన్నట్టున్నారుగా అంటూ నిత్య నడుముని అతడి చేతులతో కొలుస్తాడు. నన్ను వదులు, నేను వెళ్ళి స్నానం చేయాలి, అత్తయ్య దీపం పెట్టాలి, తొందరగా రమ్మన్నారు కదా సంజయ్ అని అతడి ఛాతి మీద తన రెండు చేతులు నిలిపి బెరుకుగా అంటుంది. ముందు పతి సేవ, తర్వాతే దేవుడి సేవ చేయాలి మహారాణి గారు, మీకు ఆర్డర్ తెలియక మాట్లాడుతున్నారు. ప్లీజ్ సంజయ్. నేను కూడా ప్లీజ్ నే ఒక్క ముద్దు ఇక్కడ వచ్చి నీకు నచ్చినంతసేపు ఆ దేవుడి సేవ చేసుకో, నేను అస్సలు అడ్డురాను. వ్రతం చేసుకునేంత వరకు దూరంగా ఉండమన్నది అత్తయ్య నీకు. ఇది మరీ అన్యాయం నిత్య, పెళ్లి చేసుకొని కూడా పస్తులుండాలా? సంజయ్ మాటలకు నిత్య నోరు కప్పలా తెరిస్తే తెరుచుకున్న ఆమె పెదవుల మధ్య అతడి పెదవులను పెట్టేసి ఆమె పెదవులలోని మకరందాన్ని జుర్రుకునే పనిలో పడతాడు అతడు. సంజయ్ సడన్గా పెట్టిన ముద్దుకు నిత్య ముందు షాక్ అయినా తర్వాత తొలి ముద్దును అనుభూతి చెందుతూ కళ్ళు మూసుకొని అతడి మెడ చుట్టూ చేతులు వేస్తుంది. తమ తొలి ముద్దులోని మాధుర్యాన్ని పది నిమిషాల పాటు అనుభూతి చెందిన సంజయ్ నిత్యకు ఊపిరి భారం అవుతున్న వేళ వదిలి ఆమె పక్కన పడుకుంటాడు. సంజయ్ వదలగానే నిత్య ఫాస్ట్గా ఊపిరి తీసుకుంటుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న నిత్యను గుండెల మీదకు తెచ్చుకొని ఆమె వెన్ను నిమురుతూ నిత్యకు ఊపిరి తీసుకోవడానికి హెల్ప్ చేస్తాడు.
సంజయ్ గుండెల మీద తలపెట్టుకొని అతడి గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంటుంది. నిత్య సాంగత్యంలో పది నిమిషాలు మౌనంగా గడిపి ఆమె తల మీద ముద్దు పెట్టుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా అని ఆమెను వదులుతాడు. కళ్ళు మూసుకొని లయబద్ధంగా వినిపిస్తున్న అతడి హార్ట్ బీట్ వింటూ ఓకే అని తలాడించి అక్కడ ముద్దు పెట్టి బెడ్ దిగి బ్యాగ్లో నుండి శారీ తీసుకుని స్నానానికి వెళ్తుంది. స్నానం చేసి నీలిరంగు చీర కట్టుకొని తలకి టవల్ చుట్టుకొని కిందకు వెళ్తుంది నిత్య. పూజ చేయను. కమలగారు చెప్పినట్లుగా పూజ చేసి ఆవిడ చెప్పినట్టే ప్రసాదం వండి దేవుడికి నివేదించి హారతి ఇచ్చి దండం పెట్టుకొని బయటకు వస్తుంది. పూజ చేయడం ఇదే మొదటిసారి అయినా కూడా అత్తగారు చెప్పింది విని శ్రద్ధగా పూజ చేస్తుంది. నిత్య కిందికి రాగానే సంజయ్ కూడా ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. ఒక్కొక్కరుగా అందరూ హాల్లోకి రాగానే అందరికీ నిత్య చేసిన ప్రసాదం బౌల్లో వేసి సర్వ్ చేస్తారు కమల గారు. స్వీట్ తిన్న అందరూ పర్లేదని కితాబు ఇవ్వగా హ్యాపీగా ఫీల్ అవుతుంది నిత్య. అమ్మ, రుద్ర ఈరోజు అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నాడు, గుడికి వెళ్ళాలి. కొత్త కోడలిని చూడడానికి మన కాలనీలో ఉన్న వాళ్ళు వస్తానన్నారా. ఈ టైంలో వెళ్తే వాళ్ళు తప్పుగా అనుకుంటారు సంజయ్. వాళ్ళు వెళ్ళాక వెళ్ళండి, ఈలోపు టిఫిన్ చేద్దురు రండి అని అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తారు కమల గారు. తిన్న తర్వాత అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే సంజయ్ తన రూమ్లోకి వెళ్ళి రుద్రకి కాల్ చేస్తాడు. అప్పటికే మాల తీసుకుని ఆఫీస్కి వెళ్ళిన రుద్ర సంజయ్ నుండి కాల్ రాగానే లిఫ్ట్ చేసి, చెప్పండి స్వామి, వచ్చారా హైదరాబాద్? వచ్చాం స్వామి. మాల తీసుకున్నారా మీరు? హా స్వామి, గంట క్రితం తీసుకున్నాను. ప్రస్తుతం ఆఫీస్లో ఉన్నాను. ఓకే, నేను నిత్యం తీసుకొని ఇంటికి వద్దామనుకుంటున్నాను మధ్యాహ్నం. రండి స్వామి, వేదస్వామి కూడా తన ఫ్రెండ్ని కలవటానికి ఇప్పటికే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఇంటికి అమ్మ ఫ్రెండ్స్ వస్తున్నారంట, వాళ్ళు వెళ్ళాక వస్తాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు సంజయ్. వచ్చిన ఆంటీలకు హాయ్ చెప్పి లంచ్ చేసి వేద దగ్గరికి బయలుదేరుతారు సంజయ్ నిత్యలు. వేదను ఎప్పుడెప్పుడు కలుస్తానా అని కారు విండోకు తలపెట్టుకొని బయటకు చూస్తూ ఉంటుంది నిత్య. నాలుగు రోజులు మాత్రమేనే మీరు కలవక, దానికే ఏదో సంవత్సరాలు దూరంగా ఉన్న ప్రేమికులు ఏదో ఈరోజే కలుస్తున్నట్లు తెగ ఇది అయిపోతున్నాం. మా పరిచయం తర్వాత ఇదే ఫస్ట్ టైం మేము ఇన్ని రోజులు దూరంగా ఉండడం. చాలా మిస్ అవుతున్నాను తనని అని దిగులుగా చెప్తుంది నిత్య. ఇక నుంచి అస్సలు దూరం కారులే, నువ్వు తలుచుకోగానే మన ఇంటి నుండి గట్టిగా పదిహేను నిమిషాల్లో నువ్వు నీ ఫ్రెండ్ ముందు ఉండొచ్చు. ఈ విషయంలో మాత్రం చాలా హ్యాపీ సంజయ్ నేను. తనకి చరణ్తో పెళ్ళి అయి ఉంటే మేమిద్దరం ఏ పండగకో ఫంక్షన్కో కలిసేవాళ్ళం. కానీ ఇప్పుడు రుద్ర అన్నయ్య పెళ్లి చేసుకోవడం వల్ల నాకు తన దగ్గరగా ఉందని సంతోషంగా చెప్తుంది నిత్య.
ఆమె సంతోషాన్ని నవ్వుతూ చూసి మహల్ పోర్టికోలో కారు ఆపుతాడు సంజయ్. రాజ్మహల్ని తలపిస్తున్న ఆ మ్యాన్షన్ని అబ్బురంగా చూస్తూ కారు దిగుతుంది నిత్య. కారు దిగిన నిత్య వైపు వచ్చి ఆమె చేయి పట్టుకొని ఆ ఇంట్లోకి తీసుకెళ్తాడు. అందరూ లంచ్ చేసిన తర్వాత పని వాళ్ళతో డైనింగ్ టేబుల్ క్లీన్ చేయిస్తూ ఉన్న అరుంధతి గారు లోపలికి వస్తున్న సంజయ్ వాళ్ళని చూసి సంజయ్ అంటూ వాళ్ళకి ఎదురు వెళ్ళి ఎలా ఉన్నారు, నీ భార్యనా అని నిత్యను చూసి అడిగి లక్షణంగా ఉంది అమ్మాయి, కూర్చోండి అని సోఫా చూపిస్తారు అరుంధతి గారు. నా భార్యనే ఆంటీ, పేరు నిత్య. మీరు ఎలాగూ పెళ్ళికి రాలేదు కదా, అందుకే నేనే తనని మీకు పరిచయం చేద్దామని తీసుకుని వచ్చాను ఆంటీ అలకగా అంటున్న సంజయ్ మాటలకి మొహం విచారంగా పెట్టి రావాలని నాకు మాత్రం ఉండదా సంజయ్, అయినా కూడా నేను రాలేదంటే కారణం నీకు తెలియనిది కాదుగా నాన్న. అయ్యో ఆంటీ, నేనేదో సరదాగా అన్నాను కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని మాత్రం కాదు అని అరుంధతి గారి భుజం చుట్టూ చేయి వేసి హత్తుకొని సారీ అని గోముగా అంటాడు. పెళ్ళి అయ్యి భార్య వచ్చినా నీలో అల్లరి కొంచెం కూడా తగ్గలేదు సంజయ్ అని నవ్విన అరుంధతి గారు నిత్య వైపు చూసి దగ్గరకు రమ్మన్నట్లు చేయి చాచుతారు. కొంచెం బెరుకుగానే నిత్య ఆవిడ దగ్గరికి వెళ్ళగా ఇద్దరి తలల మీద ముద్దు పెట్టుకొని ఎప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని దీవించి, నువ్వు ఇంత మెతగ్గా ఉంటే ఈ అల్లరి గడుగ్గాయతో ఎలా ఊరేగుతావో ఏంటో నిత్య. ఆంటీ, తను నువ్వు కొత్త అని సైలెంట్గా ఉందని ఇన్నోసెంట్ అనుకుంటున్నావేమో, అస్సలు కాదు. తనలో ఉన్న అన్ని యాంగిల్స్ చూసిన నాకు తెలుసు అది ఎంత పెద్ద కంచో. సంజయ్ మాటలకు నిత్య అతడి వైపు గుర్రుగా చూడగా అరుంధతి గారు మాత్రం సంజయ్ భుజానికి ఒక్కటేసి, పెళ్ళి అయిన నాలుగు రోజులకి అది ఇది అంటున్నావు, నువ్వే రౌడీవి తను కాదు అని చిరుకోపంగా అనగా, నా చెల్లెలు స్వామిని ఏమైనా అంటే మీరు జీవితాంతం డమ్గా బ్రతకాల్సి వస్తుంది స్వామి అని ఇంట్లోకి వస్తున్న రుద్ర అనగా, నాది కూడా సేమ్ డైలాగ్ రా సంజయ్, కాకుంటే నేను కాళ్ళు రెండు విరిచేసి వీల్ చైర్కి నిన్ను పరిమితం చేసి నిన్ను చూసుకొని ఒక నర్సుని కూడా అపాయింట్ చేస్తా అని చెప్తాడు రుద్ర వెనకాల వచ్చిన ఆనంద్. ఫ్రెండ్స్ ఇద్దరి వార్నింగ్కి సంజయ్ వాళ్ళిద్దరి వైపు గుర్రుగా చూస్తే బాగయిందా అన్నట్లు సంజయ్ని చూసి కళ్ళు ఎగరేస్తుంది నిత్య. బాగున్నారా స్వామి అని రుద్రని అడిగి మీరు ఎలా ఉన్నారని ఆనంద్ని నవ్వుతూ క్షేమ సమాచారాలు అడుగుతుంది. బాగున్నా అన్నట్లు రుద్ర హెడ్ నోట్ చేస్తే బాగున్నా నిత్య అని నవ్వుతూ చెప్తాడు ఆనంద్. రే ఆనంద్, స్వామి అంటే చెల్లిని అన్నానని నా నాలుక కట్ చేస్తా అని స్వామి స్టైల్లో వార్నింగ్ ఇచ్చాడు. మరి నువ్వు కూడా ఎందుకురా తనకే సపోర్ట్ చేసావు, తమ్ముడు లాంటి నన్ను వదిలేసి? మరదలు కూడా చెల్లితో సమానం బే, అందుకే తనని ఎగతాళి చేస్తే ఫ్రెండ్ అని కూడా చూడకుండా కాలు విరిచేస్తా. దీన్నే మా ఊర్లో ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు. ఇది దుర్మార్గం. ముందు నుండి మీతో తిరిగి నన్ను వదిలేసి నిన్నగాక మొన్న వచ్చిన తనని సపోర్ట్ చేస్తారా? అఫ్ కోర్స్ అని రుద్ర ఆనంద్ ఇద్దరు ఒకేసారి అనగా గట్టిగా నవ్వేస్తుంది నిత్య సంజయ్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి.
నా వైపు మాట్లాడే వాళ్ళే లేరా ఇక్కడ అని దీనంగా ఫేస్ పెట్టి అరుంధతి గారిని చూస్తూ అంటున్న సంజయ్ మాటకి, నేనున్నా కదా అన్నయ్య మీ తరపున మాట్లాడడానికి, దీని నాటకాలకు బ్రేక్ వేయటానికి అని స్టెప్స్ దిగుతూ అంది వేద. కింద వినిపిస్తున్న మాటలకు ఎవరొచ్చారు అనుకుంటూ రూమ్ నుండి బయటకు వచ్చి చూసి నిత్య వాళ్ళని అక్కడ చూసి ఆనందంగా కిందకి వస్తున్న వేద వాళ్ళ మాటలు విని సంజయ్కి సపోర్ట్ చేస్తుంది. వేద గొంతు వినగానే వెనక్కి తిరిగి చూసిన నిత్య నవ్వుతూ కిందికి వస్తున్న ఫ్రెండ్ని చూడగానే ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్లి వలన తను ఎలా ఉందో అని పడిన దిగులంతా ఆమెని నవ్వుతూ చూడగానే ఎవరో చేతితో తన బాధను తీసేసినట్లు తేలికైన మనసుతో వేద అంటూ పరుగున వెళ్ళి స్నేహితురాలను హత్తుకుంటుంది నిత్య. తను ఎక్కడ ఉందన్నది మరిచి నాలుగు రోజుల తర్వాత ఫ్రెండ్ని చూసిన ఆనందంలో వేద సంజయ్తో ముందుగానే పరిచయం ఉన్నట్లు మాట్లాడడమే అరుంధతి గారికి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తే, నిత్య వెళ్ళి వేదని హగ్ చేసుకోవడం ఆవిడ ఆశ్చర్యం ఇంకొంచెం పెరిగేలా చేస్తుంది. Continued. Thank you for watching.